Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కందిబండ గ్రామం, మేళ్లచెర్వు మండలం, సూర్యాపేట జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండల ప్రదర్శన కార్యక్రమం ఇరవై ఎనిమిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై తారీఖు నుంచి మొదలవుతుందండి. మొదటి రోజు జతపల్ల విభాగాన్ని ప్రారంభం జరుగుతుందండి. ఇది కోర్టు అండి, రెండు వందల యాభై కోర్టు, రెండు వందల యాభై కోర్టు ఫ్రెండ్స్, రెండు వందల యాభై కోర్టు అండి. రేపు కల్లా ఫినిష్ అవుతుంది బ్రదర్. చూస్తున్న వారు గమనించగలరు, రేపు కల్లా కోర్టు అనేది పూర్తి అవుతుంది మొత్తం. అలాగే బండలు కూడా చూపిస్తానండి. మొదటిగా మీరు చూస్తున్న బండ వచ్చేసి న్యూ కేటగిరీ విభాగం బండి అండి. ఆరు పళ్ళ విభాగం బండి అండి ఇది. ఇది నాలుగు పళ్ళ విభాగం బండి అండి ఇది. ఇది జతపళ్ళ విభాగం బండ ఫ్రెండ్స్. జత నాలుగు ఆరు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. అలాగే బండి పందెం కూడా ఉందండి, బండి పోటీ పందెం సీనియర్ విభాగానికి. కోర్టు రేపు కల్లా ఫినిష్ అవుతుందండి మొత్తం వర్క్. కోర్టు పక్కనే ప్లేస్ ఉందండి ఎద్దులు కట్టేసుకోవడానికి. ఇది ఎద్దులు కట్టేసుకునే ప్లేస్ అండి కోర్టు మొత్తం. అలాగే ర్యాంప్ కూడా ఇక్కడే ఉందండి. ఇది ర్యాంప్ అండి, పైన రోడ్డు, కిందకి లారీ దించుకొని రోడ్డు మీద దించుకోవటానండి గిత్తల్ని.
నాకు అరవై ఐదు మీటర్లకు దాటొద్దు, దాంతో నేను ఓకే ఉందంటే.
ఇది కట్టేసుకునే ప్లేస్ అండి, గిత్తల్ని కట్టేసుకునే ప్లేసు. పక్కనే కోర్టు అండి. అంతా రెడీ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్స్ లైవ్ ఉంటుందండి. ఈ వీడియో చూస్తున్నారు గమనించగలరు, మన ఛానల్స్ లైవ్ ఉంటుందండి ఐదు రోజులు.